హలో హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను మీ నందిని. ఈరోజైతే నేను సంవత్సరం పాటు నిల్వ ఉండే చిక్కుడుకాయ కారాన్ని అయితే చూపిస్తున్నానండి. ఈ కొలతలతో కనుక మీరు చేశారంటే సంవత్సరం పాటు అస్సలు పాడవకుండా సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. కాబట్టి దీనిని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ముందుగా ఈ చట్నీ కోసం అయితే మనం చిక్కుడుకాయలని తీసుకుందాం అనమాట. ఈ చిక్కుడుకాయలని తీసేసుకొని వీటిలో ఏమన్నా పుచ్చులున్నా లేదా వాడిపోయిన అన్నింటినీ కూడా ఈ విధంగా తీసేసి పక్కన ఉంచుకోండి. ఇలా ఏరేసి ఉంచుకున్న మంచి చిక్కుడుకాయలని వాటర్లో పోసేసుకొని వీటిని శుభ్రంగా కడగండి. 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి ఈ విధంగా ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని మొత్తం కూడా ఫ్యాన్ కింద ఆరనివ్వండి. ఇవి మొత్తం తడి లేకుండా ఆరిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్క కాయను తీసేసి ఈ విధంగా రెండు వైపులా ఈనెను తీసేసి ఉంచుకోండి. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలన్నీ కూడా నాకు కిలోంబావు వరకు ఉంటాయి. వీటిని ఫ్రై చేసేటానికి కళాయిని పెట్టుకొని దాంట్లోకి ఒక 3/4 కిలో వరకు ఆయిల్ని అయితే పోసుకోండి. హాఫ్ కిలో కంటే కొంచెం ఆయిల్ పోసుకోండి ఎక్కువ. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత మనం ఈ చిక్కుడుకాయలని దాంట్లోకి వేసేసుకోండి. మనకి ఆయిల్లోకి ఎన్ని అయితే చిక్కుడుకాయలు పడతాయో అన్ని చిక్కుడుకాయలని కూడా ఆయిల్కి సరిపోను వేసేసుకోండి. ఇలా ఆయిల్కి సరిపోను చిక్కుడుకాయలను వేసేసుకొని వీటిని మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. మంట అన్నది కొంచెం చిన్నగానే పెట్టి వేయించుకోండి. అప్పుడైతేనే మంచిగా ముక్కతో సహా ఫ్రై అవుతుంది. లేకపోతే పైన మాడిపోయి లోపలంతా ఉడకదు. కాబట్టి మనకి ఆయిల్ వేడైన తర్వాత మంట అనేది కొంచెం తగ్గించుకొని మాత్రమే ఈ చిక్కుడుకాయలు అన్నది వేయించుకోవాలి. చూసారు కదా, చిక్కుడుకాయలు అన్నది మంచి కలర్ వచ్చి ఈ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోండి. ఇప్పుడు ఈ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసి ఒక గిన్నెలోకి అయితే వేసుకోండి. మనం వేసుకునే గిన్నె తడి అస్సలు ఉండకూడదు, కాబట్టి చూసేసుకొని వేసుకోండి. ఇప్పుడు అదే కళాయిలోకి మళ్ళీ చిక్కుడుకాయలు మొత్తాన్ని కూడా వేసేసుకోండి. వేసుకొని వీటిని కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా కలర్ వచ్చేంత వరకు వేయించుకొని వీటిని కూడా తీసేసి అదే గిన్నెలోకి వేసేసుకోండి. మనం చిక్కుడుకాయలు వేయించేటప్పుడు వీటిని కొంచెం ఎక్కువగానే వేగనివ్వాలి, లేకపోతే చిక్కుడుకాయ కారం అన్నది ఖరాబ్ అవుతుంది. కాబట్టి చిక్కుడుకాయలు అన్నది బాగా ఎర్రగా అయ్యేంత వరకు కూడా వీటిని మంట తగ్గించుకొని వేయించుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అప్పుడైతేనే కారం ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట.
ఇప్పుడు ఇవి కూడా వేగిన తర్వాత అదే గిన్నెలోకి ఈ మొత్తం చిక్కుడుకాయలను కూడా వేసేసుకోండి. మనం వేసుకునే గిన్నె పెద్ద పెద్ద గిన్నెలోకి మొత్తం వేసుకోండి, ఎందుకంటే దీంట్లోకి కారాన్ని మొత్తం కూడా కలుపుకొని ఒక డబ్బాలోకి అయితే పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇలా చిక్కుడుకాయలు మొత్తం కూడా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక 4 ఎల్లిపాయల వరకు పొట్టును తీసేసి ఉంచుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతుల్ని అయితే వేయించుకొని మిక్సీని పట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా పౌడర్ లాగా అయితే చేసుకోండి. నేను కొంచెం ఎక్కువగానే పట్టుకున్నాను. ఇప్పుడు అది పౌడర్ మొత్తం తీసేసి ఒక డబ్బాలో పెట్టుకొని ఉంచుకుంటే దేనికైనా మనకి యూజ్ అవుతుంది. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఎల్లిపాయలను కూడా వేసుకొని ఒక్కసారి మిక్సీని పట్టుకోండి. కచ్చాపచ్చా పట్టుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం వేయించుకున్న చిక్కుడుకాయల్లోకి హాఫ్ టీ స్పూన్ అంతవరకు పసుపును వేసుకోండి. అలాగే దీంట్లోకి ఇది పావు కిలో గ్లాస్ అండి, పావు కిలో కంటే కొంచెం తక్కువ సాల్ట్ను వేసుకోండి. మనం ఉప్పు వేసేటప్పుడు కొంచెం మెత్తటి ఉప్పు వేసుకోండి, అలా అయితేనే కొంచెం ఫాస్ట్గా కరిగిపోతుంది అనమాట. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు మెంతి పౌడర్ను వేసుకోండి. మరి ఎక్కువ వేయకండి, హాఫ్ టీ స్పూన్ సరిపోయింది. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే సాల్ట్ని కొలుచుకున్నామో అదే గ్లాస్ తోటి కారాన్ని ఒక గ్లాస్ వరకు వేసుకోండి. అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ కారం, అలాగే ఉప్పును కూడా వేసుకోవాలి. ఉప్పు కొంచెం తక్కువ వేసుకోండి, అంతే. ఇప్పుడు మనం ఎల్లిపాయలను కూడా వలుచుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ ఎల్లిపాయలను కూడా వేసేసుకొని ఉప్పు కారం మొత్తం కూడా ముక్కలకి పట్టేలా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఉప్పు కారం మెంతిపిండి ఇవన్నీ కూడా ఫస్ట్ ఈ చిక్కుడుకాయ ముక్కలకి బాగా పట్టాలన్నమాట. పట్టే విధంగా మనం ఇలా గంటతోటి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం చిక్కుడుకాయలు వేయించుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ని కూడా మొత్తం పోసేసుకోండి. ఈ ఆయిల్ మొత్తం కూడా దీనికి సరిపోతుంది. ఒకవేళ సరిపోకపోతే ఇంకొంచెం ఆయిల్ని కూడా వేడి చేసి పూర్తిగా చల్లారిన తర్వాత పోసుకున్నా కూడా సరిపోతుంది. ఇలా ఇప్పుడు ఆయిల్ పోసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఈ విధంగా ఒకసారి మంచిగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక 3-4 వరకు నిమ్మకాయలని తీసేసి పిండుకోండి. పిండుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత దీనికి ఉప్పు కారం పులుపు కూడా సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని, సరిపోకపోతే వాటిని కూడా వేసుకొని మళ్ళీ ఒక్కసారి పాటు కలుపుకోండి అనమాట. చూసారు కదా, ఆయిల్ అన్నది ఈ విధంగా కొంచెం ఎక్కువగానే ఉండాలి. అలా ఉండేంత వరకు కూడా ఆయిల్ని అయితే పోసుకోండి.
ఇప్పుడు దీనిని మొత్తాన్ని కూడా ఒక డబ్బాలో పెట్టుకున్నామంటే దీనికి తడి తగలకుండా మధ్య మధ్యలో తీసుకుంటూ మనం అన్నం తినేటప్పుడు వేసుకుంటే అస్సలు ఖరాబ్ అన్నది అయితే అవ్వదండి. కాబట్టి చిక్కుడుకాయ పచ్చడి అన్నది ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.